చింత చిగురు మటన్ అమ్మ అమ్మమ్మ ఎప్పుడో చిన్నప్పుడు చేసి పెడితే తిన్నాను. కానీ నేను మా పెరట్లో ఎక్కడ ఇల్లు మేము మారినా కూడా, సొంత ఇల్లు కాదు ఇది, బాడుగిల్లు, చిన్న స్థలం ఉంటే ఖచ్చితంగా నేను చింత ఇత్తనం నాటి చెట్టును మొలిపిస్తాను. అలాగే ఈరోజు మటను ఉప్పు కారము పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించి పెట్టుకోవాలి. అలా చేసి పెట్టుకోవడం వలన మటన్ అంతా కూడా ఉప్పు కారంతో బాగుంటుందన్నమాట. ఈ చింత చిగురిని శుభ్రం చేసుకోవాలి. చెట్టు నుంచి తీసిన చింత చిగురు శుభ్రం చేసి పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో మేము ఒకేసారి దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, ధనియాలు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాం. తర్వాత ఆ చింత చిగురిని ఏం చేసామనంటే మిక్సీ జార్లో వేసి జ్యూస్ లాగా తయారు చేసుకొని దాన్ని ఫిల్టర్ చేయాలి, లేకపోతే చెత్త చెత్తగా ఉంటుందన్నమాట. చిక్కగా రసం చిక్కగా తీసుకోండి, కొంచెం నీళ్ళు పోసి మెత్తగా గ్రైండ్ అయ్యేటట్లుగా చూసుకోండి. లేదు మీ దగ్గర మసాలా బండ అంటారు కదా, రాతి మీద నూరుతారు కదా, అలా నూరుకుంటే మెత్తగా వస్తుంది ముద్ద. వీలైతే కొబ్బరి కూడా మీరు వేసుకోవచ్చు, కొబ్బరితో పాటు దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. మేము ఇలా చింత చిగురిని రసంలాగా మిక్సీ వేసి ఇలా జ్యూస్ తీసుకోవటం సరే సరే జరిగింది. టమాటా వేయట్లేదు కూరలో, ఎందుకంటే ఫ్లేవరు మరలా మిక్స్ అవుతుందని చెప్పి. చూడండి, కరివేపాకు కావాలి, ఎర్రగడ్డలు, తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ తరిగి పెట్టుకోవాలి, రెడీ చేసి పెట్టుకోవాలి. వీటన్నిటితో తాలింపు వేయాలన్నమాట. మటన్లో కానీ మేము చికెన్లో కానీ ఆవాలు, జీలకర్ర ఇట్లాంటి పోపు ఏమీ వేయము. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అంటే కారంలో ఖచ్చితంగా కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి మిషన్ పట్టించుంటారు, పౌడర్ చేసి ఉంటారు. చూడండి, నూనె బాండి పెట్టి నూనె కొంచెం వేడయ్యేంత వరకు ఉండాలి. సరిపడా వేసుకోండి, ఎందుకంటే మాంసంలో ఆల్రెడీ కొంచెం కొవ్వు ఉంటుంది కదా, కాబట్టి ఎక్కువ నూనె వేసుకోవటం వలన ఉపయోగం ఏమీ ఉండదు. నూనె కాగిన తర్వాత ఎర్రగడ్డలు వేయాలి. ఎర్రగడ్డలు కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు పచ్చిమిర్చి కానీ తర్వాత కరివేపాకు కానీ వేసుకోవాలి. ముందే వేస్తే పచ్చిమిర్చి కరివేపాకు ఆయిల్ ఎగిరి పైన పడుతుంది, చేతుల మీద వాటి మీద పడుతుంది అన్నమాట. చాలామంది ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేస్తారు. ఉప్పు వేస్తే మెత్తగా అయిపోతాయి కానీ ఆనియన్స్ త్వరగా డ్రై డ్రై అవ్వవు, అంటే ఫ్రై అవ్వవు అనమాట. అదొక లాజిక్ తెలుసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఆల్రెడీ మటన్లో ఉడికేటప్పుడు వేస్తున్నాము, కొంచెం ఇట్లా ఫ్రైలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట, అంత కలిసేటట్లుగా. మటను కొంచెం మటన్ కూడా వేసి ఫ్రై అయిన తర్వాత మటన్ కూడా వేసి కొంచెం మగ్గనివ్వాలి.
తర్వాత కొంచెం కారము, ఎందుకంటే రసం వేస్తున్నాం కదా, చింత చిగురు రసము అవన్నీ వేస్తున్నాం కాబట్టి కారము, కొంచెము పసుపు, తర్వాత కొంచెము సాల్ట్ కూడా, ఉప్పు. ఇది మేము కల్లుప్పు అనమాట, మిక్సీ వేసి పెట్టుకున్నాము సాల్ట్ లాగా. కల్లుప్పు వేసి కలపాలి. తర్వాత చింత చిగురు రసం ఉంది కదా, జ్యూస్ ఉంది కదా, అది పోయాలి. అది పోసి బాగా గ్రేవీ అయ్యేంత వరకు, అంటే చిక్కబడేంత వరకు ఏం చేయాలంటే అలాగే ఉడకనివ్వాలి. ఆ చింతపండు ఆ ఫ్లేవర్లో ఆ చింత ఆకు ఆ చిగురు ఆ జ్యూస్లో అలా ఉడికిన తర్వాత ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మీరు తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక ప్రయత్నం చేశాను ఇది. అమ్మ వాళ్ళు చేసే టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు తినండి. నేను దీన్ని ఎలా తిన్నాను అని అంటే, సంగటి అంటారు కదా, రాగి ముద్ద, రాగి ముద్దలో వడ్డించుకొని తిన్నాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇలా ఉంటుందన్నమాట వండితే, కలర్ కూడా ఇలా ఉంటుంది. Thank you. మీరు కూడా చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉంది అనేది. చాలామంది కామెంట్స్ పెట్టట్లేదు, లైక్ కూడా ప్రెస్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు.